బయట నిలవనేలా? ఎలియాజరును గురించి లాబాను సాక్ష్యం చెప్తున్నాడు. నీ గురించి ఎవరు చెప్పాలా? ఇతరులు నీ గురించి సాక్ష్యం చెప్పాలా? అక్క నిన్ను దేవుడు భలే ఆశీర్వదించిండు అక్క. అన్నా చెప్పు, నిన్ను దేవుడు బహుగా ఆశీర్వదించాడన్నా అని నీ గురించి సాక్ష్యం చెప్పిన నాడు నీవు నిజమైన ఆశీర్వాదంలో నీకు వచ్చినట్టు లెక్క. హల్లెలూయా. ఆ ఆశీర్వాదం నీలోనికి రావాలి అనంటే నువ్వు లోపల బ్రతికే వాడివై ఉండాలా, నీవు దేవునిలో బ్రతికిన వాడివై ఉండాలా, దేవునితో బ్రతుకుతున్న వాడివై ఉండాలా, దేవుని ఆలోచన తీసుకునే వాడివై ఉండాలా, దేవుని సభాపర్వతం దగ్గర నిలబడే వాడివై ఉండాలా, దేవుని గుడారములో బ్రతికే వాడివై ఉండాలా. ఈ అనుభవాలలో గనక నువ్వు ఉంటే నీ ఆశీర్వాదాన్ని అనేకులు చెప్పుకుంటారు. ఇప్పుడు అబ్రహాం ఆశీర్వాదాన్ని గురించి ఇన్ని తరాలు చెప్పుకుంటున్నాయిగా. హలో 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 చెప్పుకుంటున్నాయా? ఇన్ని మందిరాలలో, ఎన్ని మందిరాల్లో చెప్తున్నారు ఇవాళ అబ్రహాం గురించి? అమ్మా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను గురించి నెబుకద్నెజరు ఆమెను పిలిచాడు. చదువు దానియేలు పుస్తకం 3వ అధ్యాయం. ఎవరైనా తీయగలిగితే చూడండి త్వరగా.
26వ వచనం అన్న, 3:26.
ఆ ఆ
అంతట నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా,
ఆ ఆ వచ్చి షడ్రక్ మేషక్ అబ్బా అబ్బా అబ్బా, మహోన్నతుడగు దేవుని సేవకులారా,
బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలువగా,
స్తోత్రం చెప్పండి గట్టిగా, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మహోన్నతుడైన దేవుని వలన ఆశీర్వదించబడిన వారులారా రండి అగ్నిలో నుంచి బయటికి. ఏమి సాక్ష్యం అండి! ఒక అన్యుడి నోట కూడా, ఒక అన్యుడి నోట కూడా మన గురించి సాక్ష్యం ఉండాలట. ఒక శత్రువు నోట కూడా మన గురించి సాక్ష్యం ఉండాలి. అది ఆశీర్వాదం అంటే. అమ్మా ఇప్పుడు చెప్పండి, దేవుడు నన్ను నిజంగా ఆశీర్వదించాడన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే ఆశీర్వాదం అంటే ఏంది? నీ గురించి చెప్పు, ఇప్పుడు చేతులు ఎత్తు.
నిజంగానే ఒకవేళ అలాగు లేకపోతే మాత్రం కన్నీరు విడిచి ప్రార్థన చేసే రోజు ఈ రోజే. నువ్వు అడగాల్సిన రోజు ఈ రోజే. అయ్యా, నా ఆశీర్వాదం నా ఇరుగు పొరుగు వారికి, నా ఇంట్లో వారికి కనబడాలి. నా భర్తకు నా ఆశీర్వాదం కనపడాలయ్యా, నా పిల్లలకు నా ఆశీర్వాదం కనపడాలయ్యా. అమ్మా, నువ్వు మంచి మందిరానికి వెళ్తున్నావు, నేను కూడా వస్తాపా. నీ ఆశీర్వాదం గురించి నలుగురు పొగడాలి. నువ్వు ఎక్కడ ఉండాలో తెలుసా? ఆయనలో ఉండాలి. చదవండి ఒక మాట, చదవండి ఒక మాట. బైబిల్ కలిగిన వారు 23వ కీర్తన 6వ వచనం చదవండి. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును చిరకాలం అనందర మాట.
నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో, చిరకాలము చిరకాలము
కూర్చో, మంచి కూర్చో. ఏ కాలం? శ్రమలు వచ్చినప్పుడు కాదు. చదువమ్మా, శ్రమలు అనే మాట పెట్టి చదవాలి నువ్వు. చిరకాలం తీసేయి, శ్రమలు పెట్టి చదువు.
శ్రమలు వచ్చినప్పుడు యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
దానికి కూడా శ్రమ వచ్చింది చూసావా? స్తోత్రం. చదువు, శ్రమలు పెట్టి చదువు. ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి అమ్మా.
శ్రమలు వచ్చినప్పుడు నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
ఆ ఆ ఆ ఆ ఎప్పుడు?
శ్రమలు వచ్చినప్పుడు యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
శ్రమలు వచ్చినప్పుడా? దిగుళ్ళు పెట్టు.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
ఆ ఆ ఆ
దిగులు వచ్చినప్పుడు యెహోవా మందిరంలో నివాసము చేసేదను.
ఇప్పుడు చెప్పు, ఏది బాగుంది? చిరకాలం ఆయన మందిరంలో ఉండటం బాగుందా? శ్రమలు వచ్చినప్పుడు, దిగుళ్ళు వచ్చినప్పుడు, అప్పులు వచ్చినప్పుడు, బరువులు ఎక్కువైనప్పుడు, ఎవరు పట్టించుకోనప్పుడు, అమ్మా కృంగిపోయినప్పుడు, అలసిపోయినప్పుడు, అలిగినప్పుడు, శరణం నా.